Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మూంగ్ దాల్ చీలా చేశాను. యమ్మీ టేస్ట్ చట్నీ, అల్లం చట్నీ, లైక్ హోటల్లో చేస్తారు కదా అల్లం చట్నీ, సో యమ్మీగా ఉంది. సో అల్లం చట్నీ అంటే రెండు రకాలుగా చేసుకుంటారు, ఒకటి రెడ్ చిల్లీ, ఒకటి గ్రీన్ చిల్లీ. చాలా అంటే చాలా బాగుంది. సో ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి పొడవుగా కట్ చేశాను. చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేయవసరద్దు, కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుని తర్వాత కొంచెం అల్లం చట్నీ ఇది. సో ఎంత బాగుందంటే చట్నీ, సో యమ్మీ టేస్టీ. కొంచెం అల్లం వేసిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను కాబట్టి. So no need in red chilli and ఒక టమాటో, కొంచెం సాల్ట్, ఇవి కూడా కొంచెం వేగనిచ్చి బాగా ఫ్రై అవసరద్దు, కొంచెం లైట్గా. తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కాదు హాఫ్ కొత్తిమీర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మన బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో అయినా తినచ్చు. మూంగ్ చీల అండ్ this chutney చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. హై ప్రోటీన్ దోశ అండ్ కొంచెం చింతపండు, ఇమ్మిలి కొద్దిగా లైట్గా వేసాను. తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఆ మిక్సీలో వేసినప్పుడే నేను కొంచెం బెల్లం వేసాను, కొద్దిగా. టేస్ట్ మట్టుకు చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చట్నీ చూడండి యమ్మీగా ఉంది. ఇంకా మన హోటల్లో వేస్తారు కదా అల్లం చట్నీ.
అల్లం చట్నీ పెసరట్టు నేను రాత్రి నానబెట్టాను దీన్ని, కానీ మర్చిపోయాను వీడియో తీయడం. తర్వాత నేను మళ్ళీ సరే తీస్తాను. But no rice, no rava, nothing, only dal and అదే పెసలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం మెంతులు, అంతే, ఇంకేమీ వేయలేదు. సో సూపర్గా వస్తున్నాయి చూడండి. సో మనం బాగా పలసగా వేసుకొని సరద్దు, కొంచెం ఇలా వేసుకుని చేసుకుని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. So హై ప్రోటీన్, లో కార్బ్. సో మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఒక ఉల్లిపాయ వేసాను, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ అల్లం కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఓన్లీ ఉల్లిపాయ వేసాను. చూసారు ఎంత బాగా వచ్చిందని. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు నేను, కొద్దిగా వేసాను, హాఫ్ స్పూన్ ఆయిల్. సో ఇలా హెల్తీగా తినండి, ఎంజాయ్ చేయండి. చూసారు ఎలా కాలిందని, ఎర్రగా కాలింది. అసలు ఆయిల్ కూడా వేయలేదు నేను, కొద్దిగా హాఫ్ స్పూన్ ఆయిల్ వేసాను. చట్నీకి కూడా నేను అంత ఎక్కువ ఆయిల్ వేయలేదు. సో ఎంజాయ్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. Please support me.